ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో త్వరలో విడుదల కాబోతున్నటువంటి, అభిమానులే కాదు అందరూ కూడా సినీ ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నటువంటి, సంక్రాంతికి విడుదల కాబోతున్నటువంటి ఓ సెన్సేషనల్ సినిమా, చరిత్రను తిరగరాయబోతున్న సినిమా, చారిత్రాత్మకమేమో అనుకుంటున్న సినిమా అదే అదే డాకు మహారాజ్. ఇంకా ఎవరిదో అని చెప్పనవసరం లేదు. నరసింహం నందమూరి బాలకృష్ణ నటించుతున్నటువంటి తన నూట తొమ్మిదవ చిత్రం. మరి ఈ సినిమా గురించి వాస్తవ కథ ఏమిటి? అసలు నిజమేనా? డాకు మహారాజుకి వాస్తవ కథ ఉందా? నిజంగా జరిగిన కథేనా అని ఒక కోణంలో ఆలోచిస్తే, మరుగున పడినటువంటి, ఎవరికీ తెలియనటువంటి, సుమారుగా రెండు వందల సంవత్సరాల పైబడిన చరిత్ర ఉన్నటువంటి ఓ చరిత్ర పురుషుడు, పేదల దేవుడు అతడే అతడే డాకు మాన్సింగ్. డాకు మహారాజ్ డాకు మాన్సింగ్ మహారాజుగా ఎలా అయ్యాడు? అసలు డాకు ఏంటి? డాకు అంటే డకోయిట్, అంటే తెలుగులో మనకి బందిపోటు. మరి బందిపోటు మహారాజు ఎలా అయ్యాడు? ఈ బందిపోటు పేదల దేవుడు ఎలా అయ్యాడు అని ఒక్కసారి చరిత్రలోకి వెళితే, డాకు మాన్సింగ్ పద్దెనిమిది వందల తొంభైలో కేరా రాథోర్ అనే గ్రామంలో, ఆగ్రాకు యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి చంబల ప్రాంతంలో ఒక ప్రసిద్ధమైనటువంటి రాజకుటుంబం రాజపుత్ రాథోర్ వంశానికి చెందిన క్షత్రియుడే మాన్సింగ్, డాకు మాన్సింగ్. మరి డాకు అంటే బందిపోటు. మరి బందిపోటుకి ఇంత ప్రాచుర్యం, ఇంత ప్రాముఖ్యం ఎలా వచ్చింది? పేదలకు దేవుడు ఎలా అయ్యాడు? వారికి ఇప్పటికీ కూడా గుడి ఆ ప్రాంతంలో ఉంది, ఖేరా రాథోర్లో ఇప్పటికీ ఉంది. మరి ఎలా అని ఒక్కసారి చరిత్రను పరిశీలన చేస్తే, పద్దెనిమిది వందల తొంభైలో జన్మించిన మాన్సింగ్ వీరు చిన్నప్పటి నుంచి కూడా నాయకత్వ లక్షణాలు చేకుని అప్పుడే ఆ ఊర్లో చిన్న చిన్న తగాదాలు కానీ ఎక్కడైనా ఏమైనా అరాచకాలు కానీ జరిగితే తీర్పులు చెప్పే విధంగా చేసేవారన్నమాట. మరి ఒకానొక సమయంలో వారు జైలుకు వెళ్ళడం జరిగింది. అన్యాయంగా జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ అన్యాయంగా జైలుకి వెళ్ళడం, జైల్లోనే వారికి ఏదో సాధించాలి, అన్యాయంగా నన్ను జైలుకు పంపించారు, అన్యాయంగా జైలు పంపించే వారిని హతమార్చి పేదలందరికీ కూడా నాయకుడు కావాలని ఆలోచన రావడం, వారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో విడుదలైన తర్వాత డాకుగా ఏర్పడ్డారు. అంటే ఓ బందిపోటు దొంగలాగా. ఎలా పేదల ప్రజలను కాపాడడం, పేదలకు అన్ని విధాలుగా సహాయం చేయడం కోసం ఆనాటి కాలంలో ఉన్నటువంటి బడా నేతల ఇండ్లలోనూ, పెద్ద పెద్ద వాళ్ళలోనూ, అరాచకాలు సృష్టించే వాళ్ళలోనూ దోపిడీలు చేసి పేద ప్రజలకు పంచేవాడు. ఆడవారంటే విపరీతమైన అభిమానం మానసింగ్. మరి ఆనాటి కాలంలో పేదలందరూ కూడా మానసింగ్ను ఒక భగవంతుడిగా పూజించేవారు. వారికి వివాహమైన తర్వాత ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులు కూడా అన్యాయంగా ఎన్కౌంటర్ చేసేశారు పోలీసులు. ఇక ఆగలేదు. సుమారుగా ముప్పై రెండు మంది పోలీసు అధికారులు చంపాడు. పదకొండు వందల పన్నెండు దారిదోపిడీలు, అదేవిధంగా నూట ఎనభై ఐదు హత్యలు, ఇవన్నీ కూడా ఆనాటి కాలంలో ఉన్న పెద్ద పెద్ద ముసుగులో ఉన్నటువంటి దొంగల లాంటి రాజకీయవేత్తల్ని టార్గెట్గా చేసుకొని పేదలకు అన్యాయం చేస్తున్న అలాంటి బడా నేతలను సంహరించి చంపి పేద ప్రజలకు గుండెల్లో దేవుడిగా నిలిచిన వాడే ఈ డాకు మహారాజ్. డాకు మానసింగే డాకు మహారాజ్. మరి వీరు ప్రారంభంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు అనుచరులు, ఇద్దరు నుంచి పదిహేడు మంది అనుచరులుగా ఏర్పాటు చేసుకున్నాడు. రాజ్యము లేని సామ్రాజ్యాన్ని రాజ్యము లేని రాజుగా ఏర్పడ్డాడు. అందుకే ఈ డాకు మహారాజులో డైరెక్టర్ ఓ డైలాగ్ చెప్తాడండి, రాజ్యము లేని రాజు, గండ్రగొడ్డల పట్టిన యమధర్మరాజు డాకు మహారాజ్.
సినిమా చూస్తే మనకి అసలు వాస్తవ కథ కాదా అనే విషయాన్ని మనకి తెలుస్తుందండి. ఇక్కడ నేను సినిమా గురించి చెప్పట్లేదు. డాకు మహారాజ్ డాకు మహారాజ్ అనే టైటిల్తో వస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ సినిమా కూడా ఒకటేనా అనేది మనం కొంతకాలం కొన్ని రోజులు వేచి చూడాలి. మరి మానసింగ్ పదిహేడు మంది అనుచరులతో ప్రారంభమై సుమారుగా నాలుగు వందల మంది అనుచరులను ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరిని కూడా మనకు ఠాగూర్ సినిమాలో చిరంజీవి ఎలా అయితే వివిధ ప్రాంతాల్లో తన యొక్క సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడో అదేవిధంగా ఇక్కడ మాన్సింగ్ కూడా వివిధ ప్రాంతాల్లో తన అనుచరులను ఏర్పాటు చేసుకుని పరోక్షంగా అక్కడ ఏ ప్రాంతంలో అన్యాయం జరిగితే ఆ ప్రాంతంలో సమాచారాన్ని అందించి అక్కడికి మాన్సింగ్ వీరోచితంగా వెళ్ళి ఆ ముసుగులో ఉన్నటువంటి ఆ బడా నేతల్ని సంహరించి దోపిడీ చేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా సమానంగా పంచిపెట్టడం అనేది డాకు మహారాజ్గా పేరొందినటువంటి డాకు మానసింగ్ యొక్క గొప్పతనం. అందుకే ప్రజల గుండెల్లో ఆయన దేవుడిగా కొలువై ఉన్నాడు. నేటికి వారికి గుడి కట్టడం, గుడి ఉండడం, ఆ గుడిలో ఇప్పటికీ కూడా పూజలు చేయడం అనేది జరుగుతూనే ఉంది. మరి సుమారుగా పదిహేడు మందితో ప్రారంభమైన ఆయన సైన్యం నాలుగు వందల పైగా సైన్యంగా ఏర్పడి ఆనాటి కాలంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి చనిపోయినంత వరకు పంతొమ్మిది వందల యాభై ఐదులో చంబల్ లోయలో, చంబల్ లోయ అంటే బండిపోతులకు నిలయం మనకు తెలుసు, పూలందేవి చరిత్ర కూడా మనకు తెలుసు. ఆ చంబల్లో ఉన్నటువంటి బిందు అనే గ్రామంలో వారు పంతొమ్మిది వందల యాభై ఐదులో మరణించడం జరిగింది. అంతవరకు కూడా వారు వీరోచితమైన పోరాటం, ఎందరో బడా నేతల్ని, అన్యాయం చేస్తున్న వాళ్ళని, అక్రమాలు చేస్తున్న వాళ్ళని అక్కడికక్కడికే శిక్షించి వారి దగ్గర నుంచి సేకరించినటువంటి బంగారం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనా ఆ సంపదనంతా కూడా ఒక్క పైసా కూడా మానసింగ్ తన దగ్గర పెట్టుకోకుండా పేద ప్రజలందరికీ కూడా పంచిపట్టే ఆ భగవంతుడు, పేదల భగవంతుడు డాకు మహారాజ్. మరి అసలు ఈయన చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడినదే. చాలామంది కూడా చరిత్ర పురుషులు మర్చిపోతూ ఉంటారు. అంటే ఎప్పటికీ కూడా ఆయన నేరస్తుడు. అంటే పోలీసుల యొక్క లిస్టులో, పోలీసుల దృష్టిలో ఆయన నేరస్తుడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజల హృదయాలలో గూడు కట్టుకున్న భగవంతుడు అదే డాకు మహారాజ్. కాబట్టి ఆ డాకు మహారాజ్ పేదల దేవుడిగా ఇలా మారడం, అసలు ఈ డాకు మహారాజ్ మానసింగ్, డాకు మానసింగ్ రాథోడ్ వంశానికి చెందిన క్షత్రియ మహారాజ్, సామ్రాజ్యం లేని రాజు, తన సొంతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సామ్రాజ్యానికి ఆయనే రాజు. ఆనాటి కాలంలో బడా నేతల్లో భయం భయాన్ని రేకెత్తించినటువంటి డకోయిట్, డాకు, బందిపోటు, మరి ప్రజల గుండెల్లో నిత్యము కొలువైన ఆ దేవుడు, ఆయన చరిత్రకి ఇప్పుడు బాబీ తీస్తున్నటువంటి ఈ డాకు మహారాజుకి సంబంధం ఎంతవరకు ఉంది? రెండు ఒకటేనా? ఒకటే అయితే సెన్సేషనల్ అనిపిస్తుంది. నేను చెప్పే చిన్న కథను ఆ తీసే విధానంలో ఎలా ఉంటుందో, అసలు రెండు ఒకటేనా అని మనం కొన్ని రోజులు ఎదురు చూడవలసి ఉంటుంది. ఇక్కడ నేను సినిమా గురించి కాకుండా డాకు మానసింగ్ యొక్క చరిత్రను, అంటే చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక బందిపోటు, ఒక మానవత్వం ఉన్న బందిపోటు, ఆ బందిపోటు చరిత్రను Jami Subodha ద్వారా మీ అందరికీ అందించడం జరిగింది. అంటే ఇక్కడ హత్యలు చేసినా, దోపిడీలు చేసినా మరి చట్టం దృష్టిలో ఆయన నేరస్తుడే. కానీ ఎందుకు చేయవలసి వచ్చింది, చేయడానికి కారణం ఏంటి, ఎవరు ప్రేరేపించారు, ఇవన్నీ కూడా మనకి ఆ సినిమాలో, అంటే ఆయన వాస్తవ జీవితంలో మనకి తెర మీదకి రావడం జరుగుతుంది. అందువల్ల కానీ ఆయన పేద ప్రజల్లో కొలువై దేవుడిగా ఉండి నేటికి కూడా పేద ప్రజలు భగవంతుని కొలుస్తున్నట్టు ఆయన గుడి కట్టి కొలుస్తున్నారంటే నిజంగా ఆయన చరిత్ర పురుషుడే కదండి. అందువల్ల Jami Subodha ద్వారా డాకు మానసింగ్ యొక్క చరిత్రను అందించడంలో చాలా ఆనందంగా ఉంది. మరి జనవరి పన్నెండు పన్నెండున ఈ డాకు మహారాజ్ అనే బాలకృష్ణ సినిమా రాబోతుంది. అది ఎంతవరకు వాస్తవ కథ అనేది సినిమా చూసిన తర్వాత మనం చెప్పగలం. కానీ ఇక్కడ డాకు మానసింగ్ యొక్క చరిత్రను, వారి యొక్క వాస్తవకతను కొంతవరకు మీకు అందించడంలో సఫలీకృతనయ్యానని భావిస్తూ, చివరి వరకు మీరు ఈ యొక్క చరిత్రను, ఈ యొక్క వాస్తవ కథను విన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కొన్ని రోజుల్లో మనం జనవరి పన్నెండున సంక్రాంతి సమయంలో వీరి చరిత్రకు సంబంధించినటువంటి సినిమా అదే అనుకుంటున్నాను నేను. మరి అది అవునా కాదనేది కొన్ని రోజులు ఆగితే ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందించుటకు నాకు ప్రోత్సాహం అందిస్తున్నారు లైక్, సబ్స్క్రైబ్స్తో. మరి కొత్తగా చూస్తే మిత్రులు ఎవరైనా తప్పకుండా మన ఛానల్ జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.